ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌ గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే ఓం శ్రాం మం జాం ఐం ఓం శ్రాం ఓం శ్రాం జనం ఓం నమః శివాయ. వేణు దత్తాత్రేయ నమ. ఓం ఐం ద్రౌ బ్రహ్మ శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమో నమః. ఓం శ్రీమాత్రే ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం మాఘమాసదేవతాయై నమః. మాఘపురాణం తొమ్మిదవ అధ్యాయం గంగాజల మహిమ. ఓ కార్తవీర్యార్జున, శివపూజ గురించి శివమహత్యమును గురించి వివరించెదను వినుము. మున్ను శ్రీరామచంద్రుడు రావణుని చంపుటకు సముద్రముపై వారధి కట్టిన చోట శివలింగమును ప్రతిష్ఠించి శివుని ధ్యానించి వారధి దాటి రావణుని చంపారు. అటులేనే హనుమంతుడు సముద్రమును దాటునప్పుడు శివుని ధ్యానించి రామునికి నమస్కరించి మహాబలమును సంపాదించి సముద్రమును దాటారు. అర్జునుడు యుద్ధమునకు బయలుదేరే ముందు శివ పూజ చేసి యుద్ధరంగములో ప్రవేశించను. మరిందరూ మహానుభావులు శివుని ధ్యానించి జయము చేకూర్చుకొని వీరు తమ మనోవాంఛలను తీర్చుకొనిది. కనుక పూజ పూజ పూజకు శివ పూజ పవిత్రమైనది. పూజలందు శివ పూజ పవిత్రమైనది. అటులనే నదులలో గంగానది పర పరమ పవిత్రమైనది. ఎట్లనగా గంగాజలము విష్ణుపాదముల నుండి పుట్టినది, శివుని శిరస్సు నుండి ప్రవహించునట్టిదేయి అయినందుననే సర్వపాపహరమైనది. గంగాజలములో స్నానమునకు అంత ప్రాముఖ్యత ఉన్నది. ఇంకను గంగాజలము గురించి చెప్పబోవున్నది ఏమనగా, ఏ నీళ్లను గాని గంగా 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 అని మూడు పర్యాయములను కొన్ని శిరస్సును దల్లుకున్నచో ఆ నీళ్లు గంగాజలముతో సమానమైన వగులు. గంగాజలము విష్ణుమూర్తి ప్రతిరూపము.
కనుక మాఘమాసంలో అంగా అంగాస్నానము అత్యంత పవి పుణ్యప్రదమని తెలుపుతూ, గంగా స్నానం అత్యంత పుణ్యప్రదమని తెలుపుతూ, గంగాజల మహత్యము గురించి కార్తవీర్యార్జునులకు దత్తాత్రేయుడు వివరించాడు. కొంతకాలం కిందట మగధ రాజ్యంలో పురోహిత వృత్తిచే జీవించుతున్న నలుగురు బ్రాహ్మణులుండి, నలుగురికి నలుగురు కుమార్తెలుండి, వారు నిండు యవ్వనవతులై ఉండి. కొన్నాళ్లకు ఆ గ్రామపు కోనేటిలో స్నానం చేయుటకు ఒక గురుకుల విద్యార్థి వచ్చాడు. బ్రాహ్మణ కన్యలు ఆ యువకుని అందము చూచి మోహించి అతన్ని సమీపించి చుట్టుముట్టి మమ్ములను వివాహం చేసుకోమని బలవంతం చేయగా, ఆ బ్రాహ్మణ విద్యార్థికి విద్య పూర్తిగా నందున వారి కోర్కెలను నిరాకరించాడు. అంతా కన్యలు కోపంతో నీవు పిశాచివి పిశాచివి గమ్మని శపించగా, ఆ విద్యార్థియు మీరు కూడా పిశాచులగుదురుగా కాని ప్రతిశాపమిచ్చుటచే వారంతా పిశాచ రూపములతో ఆ కొలను వద్దనే ఉండి అందరినీ బాధించి ఆహారము దొరికితే వాటాలకై పెనుగులాడుకొనుచుండి. కొంతకాలమునకు ఒక సిద్ధుడు ఆ కోనేటి దగ్గరకు రాగా ఆ పిశాచముల తల్లిదండ్రులు తమ బిడ్డలకు కలిగిన పిశాచ రూపములు ఎట్లు పోవునని అడిగింది. ఆ సిద్ధుడు వారందరి చేత మాఘమాసంలో గయలోనున్న త్రివేణిలో స్నానము చేయించినచో అది ఉన్న పిశాచ రూపములు తొలగిపోవునని చెప్పగా వారట్లు ఏడు చే ఐదుగురికి యథారూపములు కలిగిన ఇట్లు జరుగుటకు మాఘమాస మహాత్మ్యయే కారణం. మాఘమాసమందరి నదీ స్నానము మనుషులకే కాక దేవతలకు గంధర్వులకు కూడా పవిత్రమైనది. ఒక మాఘమాసంలో ఒక గంధర్వుడు తన భార్యతో భూలోకానికి వచ్చి గంగానదిలో స్నానమాడింది. అతని భార్య మాత్రము స్నానమాచరించనని చెప్పుటచే ఆమెకు దైవత్వము నశించి గంధర్వలోకానికి వెళ్ళలేకపోయేది. ఆమెను విడిచిపెట్టి ఆ గంధర్వుడు ఒకటే వెళ్ళిపోయాడు. ఆమె అడవిలో తిరుగుతూ విశ్వామిత్రుడు ఉన్న చోటుకు వెళ్ళి వయ్యారంగా క్రీడలు చదువుచాను. ఆమె అందానికి యవ్వనానికి విశ్వామిత్రుడు తన్మయుడే ఆమెను ప్రేమించుడు ఇద్దరు కామక్రీడల్లో తేలియాడుచుండగా మరలా గంధర్వుడు తన భార్యను వెదుకుతూ వచ్చి చూడగా విశ్వామిత్రుడు గంధర్వశ్రీ క్రీడించుతుంది. ఆ దృశ్యం చూచి మండిపడుతూ తపస్వి అయి ఉండి కూడా ఇలా కామతృష్ణ గలవాడైనందున నీకు కోతి ముఖం కలుగ్గాక ఆయన విశ్వామిత్రుని పాషాణమైబడి ఉండమని భార్యను శపించి వెళ్ళిపోయినాడు. విశ్వామిత్రుడు చేయనుది లేక వానరముఖం కలిగి ఉండగా నారదుడు ఆ విషయం తెలుసుకుని విశ్వామిత్రుని కడకు వచ్చి, విశ్వామిత్ర, క్షణభంగురమైన తుచ్చకామ వాంఛకు లోనై నీ తపశ్శక్తిని అంతా వదులుకున్నావు. సరే లేము, గంగా నదిలో స్నానం చేసి నీ కమండలంలో గంగాజలం తెచ్చి ఈ పాషాణంపై చల్లు అని వివరించగా విశ్వామిత్రుడు గంగా స్నానం చేసి విష్ణువును ధ్యానించి కమండలంతో నీరు తెచ్చి పాషాణంపై చల్లగా ఆ రాయి పూర్వం గంధర్వ స్త్రీ రూపమును పొంది గంధర్వలోకమునకు వెళ్ళిపోయింది. పూర్వరూపమునందున విశ్వామిత్రుడు తపస్సునకు వెళ్ళిపోయింది. ఇది మాఘపురాణం నవమోధ్యాయం సంపూర్ణమైనది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.